హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇలా ముడుపు కట్టండి, ఏ కోరిక అయినా తప్పకుండా నెరవేరుతుంది. పిలిస్తే పిలిస్తే పలికే కలియుగ దైవం, కోట్లాది భక్తులకు ఇలవేలుపు, ఆపద మొక్కులవాడు, అనాథరక్షకుడు, కొలిచిన వారికి కొంగు బంగారమైన శ్రీ శ్రీనివాసుడే కష్టంలో కడతీర్చే తమ దైవమని భావించి స్వామివారికి శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజున మాత్రమే కట్టాలి. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితంలో ఎలాంటి కష్టమైనా తొలగిపోయి మీ సంపద పెరుగుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఈ వీడియో అర్థమవుతుంది. స్వామివారికి ముడుపు కట్టాలనుకునే వారు శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముడుపు కట్టే ఇంట్లో ఎటువంటి మైలు ఉండకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారికి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి ముడుపు కట్టే ముందు మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. ముందుగా మీ పూజా మందిరంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత స్వామివారికి పటానికి తులసిమాల సమర్పించాలి. మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. స్వామివారి కృప వల్ల మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఎంత కష్టమైన సమస్య అయినా సరే మీకు సులువుగా పరిష్కారం దొరుకుతుంది. ముడుపు కట్టే ముందు ముందుగా గణపతికి నమస్కరించాలి. మీ పూజ గదిలో ఉన్న గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించిన తర్వాత గణపతికి నమస్కారం చేసుకుని ఓం గం గణపతియే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాం కడుతున్నామని గణేశుడికి చెప్పుకోవాలి. ముడుపు కట్టాలంటే ఒక తెలుపు రంగు కాటన్ వస్త్రం తీసుకొని దాన్ని పసుపు కలిపినటువంటి నీళ్ళలో ముంచి ఆరబెట్టండి. అది పూర్తిగా ఆరిన తర్వాత అది పసుపు రంగు వస్త్రం అయిపోతుంది. లేదా మీకు బయట పసుపు రంగు వస్త్రం దొరికితే దాన్ని తీసుకున్నా సరిపోతుంది. ఈ పసుపు వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టండి. తర్వాత పదకొండు రూపాయల బిళ్ళలు లేదా ఇరవై ఒక్క రూపాయి బిళ్ళలు లేదా యాభై నాలుగు రూపాయల బిళ్ళలు లేకుంటే నూట ఎనిమిది రూపాయల బిళ్ళలు తీసుకొని, అంటే మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఈ పసుపు వస్త్రంలో ఉంచి మూట కట్టాలి.
ఈ మూట కట్టేటప్పుడు మూటకి మూడు ముళ్ళు వేయాలి. అయితే ఈ మూడు ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడిని వేసేటప్పుడు మీకు ఉన్నటువంటి సమస్యలు స్వామివారికి చెప్పుకుంటూ మూడు ముడులను వేయాలి. మూడు ముడులు వేసిన తర్వాత ఈ ముడుపుని మీ పూజ గదిలో ఉంచి నూట ఎనిమిది గోవిందనామాలను చదవాలి. ఆ తర్వాత స్వామివారికి పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వాలి. శ్రీ వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఇలా ముడుపు కట్టిన తర్వాత మీ కోరిక నెరవేరిన వెంటనే ముడుపు తీసుకొని తిరుపతికి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి హుండీలో ముడుపును వేయాలి. హుండీలో ముడుపు వేసేటప్పుడు ఆ ముడుపులో ఉన్నటువంటి ధనంతో పాటు వడ్డీ కూడా ఎంతో కొంత కలిపి స్వామివారి హుండీలో వేయాలి. ఇలా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల మీకున్న ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుంచి మీరు సులభంగా బయటపడవచ్చు. ముడుపు కట్టిన ఇంట్లో కొన్ని నియమాలను పాటిస్తూ ఉండాలి. ముడుపు కట్టిన వాళ్ళు ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంట్లో పూజ చేయాలి. అలాగే శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ముడుపు కట్టిన ఇంట్లో స్త్రీలు మైలు ఉన్నప్పుడు పూజా మందిరం వైపు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో మైలు పూర్తి అయిన తర్వాత పూజా మందిరం దగ్గర పసుపు నీళ్లు చల్లి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఈ నియమాలు పాటిస్తూ స్వామివారికి ముడుపు కట్టాలి. ముడుపు కట్టిన ప్రతి ఒక్కరూ కూడా తిరుమల ఆలయం గురించి కొన్ని అద్భుతమైన విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. తిరుమల ఆలయం చుట్టూ స్వామివారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే మనకు తెలియని అంతు చిక్కని రహస్యాలెన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికలు, ఆకులు ఇలా ఎన్నో పదార్థాలను తిరుపతి నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారు. తిరుమల గర్భగుడిలో ఉన్న శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపున ఒక మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఇది మీకు స్పష్టంగా కనిపిస్తుంది. శ్రీవారి విగ్రహం ఎప్పుడు కూడా తేమతో నిండి ఉంటుంది. శ్రీవారి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుందంట. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని నిత్యం అనేక పూలతో పూజిస్తూ ఉంటారు. స్వామివారికి ఉపయోగించిన పూలను గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా పూజారులు వేస్తారట. ఆశ్చర్యకరంగా ఆ పూలు తిరుపతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్వేడులో కనిపిస్తాయి.
ముద్ద కర్పూరం లేదా పచ్చ కర్పూరం ఏదైనా రాతికి పూస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలోనే పగుళ్ళకు గురై విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపితమైన నిజం. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చ కర్పూరం రాస్తున్న స్వామివారి విగ్రహం ఇంతటి మహిమగల దైవనిత్వమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితం ధన్యమైనట్లే. ఇక ఇటువంటి సమస్యలకు ఈ ముడుపులు కట్టాలంటే వివాహం కోసం, వ్యాపారం అభివృద్ధి కోసం, పిల్లల కోసం, ఉద్యోగం పొందుట కోసం, ప్రమోషన్ కోసం, ఇల్లు కానీ స్థలం కానీ కొనాలన్నా లేదా అమ్మాలన్నా, అలాగే అనారోగ్యంతో ఉన్నవారు ఆరోగ్య అభివృద్ధి కోసం, పంట నష్టం కలగకుండా చేతికి మంచి దిగుబడి రావడానికి, ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఆ శ్రీనివాసునికి ముడుపు కడితే మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదని పండితులు చెప్తున్నారు. శనివారం రోజున మనం తెలియక చేసే కొన్ని పనుల వల్ల ఏలినాటి శని మమ్మల్ని వెంటాడుతుందంట. కాబట్టి శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనివారం రోజున బెండకాయ, పండు మిరపకాయలు, మామిడికాయ పచ్చడి అసలు తినకూడదు. అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పు వండకూడదు. శనివారం రోజున పత్య వినియోగానికి చాలా దూరంగా ఉండాలి. శనివారం రోజు పప్పు తింటే కొన్ని జాతక దోషాల వల్ల మీ ఆరోగ్య దెబ్బతింటుందట. కాబట్టి మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శనివారం రోజున ఇంట్లో పప్పు వండకండి. శనివారం రోజున నువ్వులు, మినపప్పు, చీపురు, నూనెను అస్సలు కొనుగోలు చేయకూడదు. ఒకవేళ శనివారం రోజున ఈ వస్తువులను కనుక మీరు కొనుగోలు చేస్తే మీ జీవితం కష్టాలు తలెత్తుతాయి. శనివారం రోజున నూనెను కొంటే మీ ఇంట్లో ఎవరో ఒకరు త్వరలో అనారోగ్య పాలవుతారని పండితులు చెప్తున్నారు. అందుకే శనివారం రోజున నూనెను అస్సలు కొనకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. శనివారం రోజు ఉప్పును కొనకండి. ఈ రోజు ఉప్పు కొంటే వ్యాపారంలో నష్టాలు తప్పవు. అలాగే ఆర్థిక సంక్షోభాలు ఎదురవుతాయి. దీనివల్ల మీరు ఎక్కువ అప్పులు కూడా చేయాల్సి వస్తుందట. శనివారం నాడు ఇనుమును సంబంధించిన వస్తువులను కొనకండి. ఇనుము శనిపాలక మూలకం కాబట్టి ఆ రోజు తప్పనిసరిగా ఐరన్ సంబంధిత ఉత్పత్తులను కొనకండి. అలా కొంటే కుటుంబంలో అనవసర గొడవలు వస్తాయి.
పర్సులు, బూట్లు, సంచులు వంటి తోలు వస్తువులను కూడా శనివారం రోజున కొనకూడదు. ఎందుకంటే ఇవి విజయానికి అవరోధంగా ఉంటాయి మరియు జీవితంలో సమస్యలు కలిగిస్తాయి. శనివారం నాడు పెన్నులు, పుస్తకాలతో పాటు స్టేషనరీ వస్తువులను కొనకండి. ఈ విధంగా కొనుగోలు చేస్తే మీరు అధ్యయనాలను సరిగా చేయలేరు. ఇంటర్వ్యూలలో కూడా ఫెయిల్ అయిన మైన ప్రదర్శన ఇస్తారు. మీకు ఉద్యోగాలకు కూడా సెలెక్ట్ కాకపోవచ్చు. శనివారం రోజున కొత్త కారు లేదా బైక్ వంటి వాటిని కొనకూడదట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలా లోహాలను కొనడం మంచిది కాదు. అలాగే కొత్త బట్టలను కూడా కొనడం మంచిది కాదట. ఎందుకంటే ఇనుము శనితో సంబంధం ఉన్న మరో లోహం. అయితే ఈరోజు ఇనుము వంటి లోహాలను దానం చేస్తే చాలా మంచి ప్రయోజనాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.